ఇవి అందరికీ తెలుసు కదా, నేతి బీరకాయలు లేకపోతే అంబర్ బీరకాయలు అని కూడా అంటారు. వీటిని కార్తీక మాసంలో ఎక్కువగా చట్నీ చేసుకొని తింటారు. ఇవి ఎక్కువగా కార్తీక మాసం అంటే అక్టోబర్, నవంబర్ నెలల్లోనే ఎక్కువగా ఈ సీజన్లో వస్తూ ఉంటాయి. ఇది చట్నీ ఎలా చేయాలో చూద్దాము ఈరోజు. ముందుగా వీటిని శుభ్రంగా కడుక్కుని ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత నేను 12 మిరపకాయలు తీసుకున్నాను, ఎండుమిర్చి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే సగం పచ్చిమిర్చి, సగం ఎండుమిర్చి వేసుకోవచ్చు. కారం తక్కువగా కావాలంటే ఇంకొంచెం తగ్గించి వేసుకోండి, ఎక్కువగా కావాలంటే ఇంకా 2 మిరపకాయలు యాడ్ చేసుకోండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఇందులో పోపు దినుసులన్నీ వేసుకుంటున్నాను. ఒకదాని తర్వాత ఒకటి పోపు దినుసులన్నీ వేసి వేయించుకున్నాను. టేబుల్ స్పూన్లో హాఫ్ టేబుల్ స్పూన్ కంటే తక్కువ కొంచెం మెంతులు కూడా వేసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుంది మెంతులు కూడా వేస్తే. ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఇలా రోట్లోకి తీసుకున్నాను. ఈరోజు రోట్లో చేయాలి అనుకుంటున్నాను పచ్చడి, అందుకే ఇవి రోట్లో వేసుకున్నాను. తర్వాత మళ్ళీ అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టి మళ్ళీ 2 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుని దాంట్లో ఈ తరిగిన బీరకాయ ముక్కలన్నీ వేసి కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఈ ముక్కల్ని బాగా మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టి మగ్గిస్తున్నాను. ఈలోపు రోట్లో వేసినవి ఈ మిరపకాయలు, పోపు దినుసులు అవన్నీ కొంచెం దంచుతున్నాను. కొంచెం సేపు దంచిన తర్వాత కొద్దిగా చింతపండు, కొంచెం సాల్ట్ వేసి ఇలా కొంచెం నూరుకున్న తర్వాత మగ్గిపోయి ఉంటాయి కదా బీరకాయ ముక్కలు, అవి కూడా తీసుకొచ్చి ఇందులో వేసుకుని కలుపుకొని బాగా నూరుకోవాలి. మెత్తగా నూరిన తర్వాత ఆఖరిన ఒక చిన్న బెల్లం ముక్క, ఎందుకంటే ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా బ్యాలెన్స్ అవ్వడానికి కొద్దిగా బెల్లం ముక్క వేస్తున్నాను. ఇది బెల్లం వేసుకోవడం ఎవరికైనా ఇంట్రెస్ట్ లేకపోతే ఇది స్కిప్ చేయొచ్చు. తర్వాత 2 వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. కార్తీక మాసంలో వెల్లుల్లి ఉల్లి తినని వాళ్ళు ఉంటారు కదా, తినకపోతే ఇది కూడా స్కిప్ చేయొచ్చు. ఇలా వేసి బాగా కలిసేటట్టు నూరుకుని బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ పచ్చడి కార్తీక మాసంలో ఖచ్చితంగా ఎందుకు తినాలి అని చెప్తారు అంటే, ఇది సీజనల్గా వచ్చే వెజిటబుల్ కాబట్టి, ఈ సీజన్లోనే వస్తాయి కాబట్టి ఖచ్చితంగా తినాలి అని చెప్పి ఉంటారు పెద్దవాళ్ళు అని అనుకుంటున్నాను నేను. వేరే రీజన్ అయితే నాకు తెలీదు. మీకు ఎవరికైనా వేరే రీజన్స్ ఏమైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసుకుని ఇలా పోపు వేసుకుంటున్నాను. నేతి బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.